కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖనిలోని యూనివర్సిటీ పీజీ కళాశాలలో సిపిఆర్ పై విద్యార్థులకు, అధ్యాపకులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎవరైనా హార్ట్ అటాక్ కు గురైతే అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ ఎలా చేయాలని ఆందోళన ఉంటుందని, ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ఉండేందుకే ఈ సిపిఆర్ శిక్షణ ఇస్తున్నట్లు హాస్పిటల్ ప్రతినిధులు తెలిపారు. సిపిఆర్ నేర్చుకోవడం వల్ల ఒక మనిషిని ప్రాణాపాయం నుంచి కాపాడవచ్చని సూచించారు. ప్రతి ఒక్కరూ సిపిఆర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సిపిఆర్ పై అవగాహన ఉంటే కార్డియాక్ అరెస్ట్ కు గురైన వ్యక్తిని ప్రాణాపాయం నుండి కాపాడే అవకాశం ఉంటుందని తెలిపారు. అనంతరం ఎమర్జెన్సీ ఫిజిషియన్ డాక్టర్ ప్రకాష్ మాట్లాడుతూ జంక్ ఫుడ్లకు దూరంగా ఉంటూ మంచి ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చని చెప్పారు.
సో ఇప్పుడు ఉన్న యూత్ ఏంటంటే బాగా ఎంజాయ్కి అలవాటు పడిపోతున్నారు. Enjoy, enjoy, posh, anything posh and enjoy. So ఈ పాష్ అండ్ ఎంజాయ్లో ఏమవుతుందంటే మనం తినే ఫుడ్ డైట్ మీద కూడా మనం ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాం. ఏది పడితే అది జంక్ ఫుడ్స్ తినడం. ఇప్పుడు ఫారెన్ కల్చర్ అనేది బాగా అలవాటు అయిపోయింది. మన కల్చర్ అనేది complete.
Just because it, I can check it. Then, as you know, the trainers have informed, I'm going with this. Okay.
And actually, in our society nowadays, environment is a lot of drastic changes are occurring. In these situations, there will be lot of cardiac arrests are occurring in our society. For that sake, we need to learn, and we also execute when the situation occurs in the real time.
Cardiac arrest was for few people, that too aged. But now there is no such thing. Everybody is, is having the possibility, probability in having this. So when you have this alert,
మెడికవర్ hospital centre head గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మనోహర్ ప్రసాద్, మార్కెటింగ్ మేనేజర్ కోట కరుణాకర్, బొంగోని హరీష్, రమేష్ తదితరులతో పాటు కళాశాలకు చెందిన సుమారు నూట యాభై మంది విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.